ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుడి. ప్రస్తుతమున్న దినాలన్నీ కూడా చెడ్డవిగా ఉన్నవి అని మనకు దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మనము ఈ చెడ్డ దినాలు వచ్చి ఉన్నప్పుడు మనము ఎలాగ జీవించాలి, ముఖ్యంగా ఒక క్రైస్తవ విశ్వాసి ఎలాగ జీవించాలో మనము చూద్దాం. మొదటిగా మన సమయమును సద్వినియోగం చేసుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అనేక మంది సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకుంటూ ఉన్నారు, వ్యర్థంగా గడిపేస్తూ ఉంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. జెఫన్యా గ్రంథము రెండో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేడో వచనం ప్రకారం కూడా ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుతూ తాను దేవుని శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడునని మీరెరుగుదురు. చూడండి, ఏశావు కూడా సమయం ఉన్నప్పుడు దేవుణ్ణి వెతకలేదు, దేవుని ఆశీర్వాదము కోరుకోలేదు. అయితే ఆశీర్వాదము పొందడానికి తరువాత కన్నీటితో వెతికినా కూడా మారు మనసు పొందే అవకాశం లేకుండా పోయింది. దినములు చెడ్డవి గనుక మనము సమయమును సద్వినియోగపరచుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండోదిగా మనం చూస్తే జ్ఞానుల వలె నడుచుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవాయందు భయభక్తులే జ్ఞానమని మనకు యోబు పుస్తకంలో మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం ప్రకారము పైనుండి వచ్చు జ్ఞానము మొదట పవిత్రమైనది, సమాధానము, కనికరముతో కూడినదై ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దానిలో పక్షపాతము, వేషధారణ ఏది కూడా ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అయితే జ్ఞానమును మనము కొని ఉంచుకోండి అని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. మూడోదిగా మనం చూస్తే ప్రభువు యొక్క చిత్తాన్ని మనము గ్రహించుకోవాలి అని దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి రూపాంతరం పొందుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగోదిగా మనం చూస్తే మద్యముతో మత్తులై ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనేక మంది ఈ బానిసత్వంలో, మద్యంలో అనేక మంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్న ఎంతో మంది ఉన్నారు. దినములు చెడ్డవి గనక మనము మద్యముతో మత్తులై ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఐదవదిగా మనం చూస్తే ఆత్మపూర్ణులై ఉండాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ఆరోదిగా మనం చూస్తే ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీత పాటలతోనూ హెచ్చరించి ప్రభువును గూర్చి పాడాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ దినకాల సమయంలో అనేక మంది దేవుని గురించి ఆలోచన చేసే వారు కొదువైపోతా ఉంటున్నారు. అయితే మనము ప్రభువును గూర్చి పాడాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏడవదిగా మనం చూస్తే క్రీస్తు నందలి భయముతో ఒకరినొకరు లోబడి ఉండండి, క్రీస్తు యందు భయము కలిగి ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నేను చెప్పబడిన విధంగా సమయంను సద్వినియోగపరచుకోవాలి, జ్ఞానుల వలె మనం నడుచుకోవాలి. ప్రభు యొక్క చిత్తాన్ని మనం గ్రహించి మద్యముతో మనం మత్తులై ఉండకుండా ఆత్మపూర్ణులై ఉండి ఒకరినొకరు మనము పాటలతో హెచ్చరించుకుంటూ దేవుని అందలి భయముతో మనము ఒకరికొకరు లోబడి జీవించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఈ దినకాల సమయంలో అనేక మంది దేవుణ్ణి వెతికేవారు కొదువైపోతా ఉంటున్నారు. ఈ లోకంలో ఉన్న వాటి కొరకు, లోకంలో ఉన్న సంతోషాల కొరకు, సుఖభోగాల కొరకు అనేక మంది దినాలన్నీ కూడా వ్యర్థముగా గడిపేస్తూ ఉంటున్నారు. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వచ్చే దినాలన్నీ కూడా చెడ్డ దినాలు. మనం ఎన్నో చూస్తున్నాం, యుద్ధాలు, ఒకరినొకరు చంపుకోవడం, క్రైస్తవుల మీద ఎన్నో వ్యతిరేకత దాడులు రావడం మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాలు చెడ్డవి. అయితే మనము వీటన్నిటిలో మనం దినాలు మనం గుర్తించుకొని మనం కొద్ది కాలమే మనము ఈ భూమి మీద ఉండగలం. అయితే దేవుడు మన కొరకు ఒక గొప్ప పరలోక రాజ్యాన్ని ఆయన ఇవ్వబోతా ఉన్నాడు. అయితే ఈ కొద్దిపాటి దినము మనం భూమి మీద ఉన్నప్పుడు ఆయన్ని మనం వెతికే వారముగా, ఆయన్ని మనం ఆరాధించే బిడ్డలుగా, పైన చెప్పబడిన విధముగా మనందరము కూడా జీవించి మనందరము కూడా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశం పొందుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.